Afghanistan star cricketer Rashid Khan బ్యాట్తో రెచ్చిపోయాడు. రషీద్ ఖాన్ అనగానే వికెట్లు తీసే ఇక మ్యాజికల్ స్పిన్నర్గానే చాలా మందికి తెలుసు. కానీ కొంతకాలంగా బ్యాట్తోనూ మెరుపులు మెరిపిస్తున్నాడు. టీ20 క్రికెట్లో మోస్ట్ డేంజరస్ బౌలర్గా ఎదిగిన రషీద్ ప్రపంచవ్యాప్తంగా జరిగే అన్ని టీ20 లీగుల్లో తనదైన ముద్ర వేస్తున్నాడు. తాజాగా తన సొంత దేశం ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న షక్దీజా క్రికెట్ లీగ్లో కూడా రషీద్ తన బ్యాట్ పవర్ ఏంటో చూపించాడు. స్పగీజా క్రికెట్ లీగ్లో స్పిన్గర్ టైగర్స్ తరఫున ఆడుతున్న రషీద్ అమో షార్ట్స్తో జట్టుతో జరుగుతున్న మ్యాచ్ని విధ్వంసకర బ్యాటింగ్తో మలుపు తిప్పాడు. వర్షం కారణంగా జట్టుకు 12 ఓవర్లలో 139 పరుగులకు టార్గెట్ నిర్దేశించగా, ఈ టార్గెట్ను చేస్ చేసేందుకు బరిలోకి దిగిన టైగర్స్ జట్టు కేవలం 20 పరుగులకి 5 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన జట్టు కెప్టెన్ రషీద్ ఖాన్ సంచలన బ్యాటింగ్తో helicopter shots, no look shots, blind షాట్స్తో విధ్వంసం సృష్టించాడు. ఇక అతను ఉన్నంతసేపు టైగర్స్ టార్గెట్ దిశగా దూసుకెళ్లింది. 20 పరుగులకే 5 వికెట్లు కోల్పోయి స్వల్ప స్కోరుకే ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి జట్టును రషీద్ ఖాన్ తన బ్యాట్తో రక్షించాడు. అయితే ఇక మిగతా బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్కే పరిమితమైన వేళ రషీద్ ఖాన్ మాత్రం అద్భుతంగా రాణించాడు. ఇక రషీద్ ఖాన్ లేకపోతే ఎలా ఉంటుందో అలాగే మళ్ళీ కొలాప్స్ అయిపోయింది. రషీద్ ఖాన్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ అలాగే కొలాప్స్ అయిపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.